అదిగో ఇప్పుడు మన ముందుకు వస్తోంది ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ వారి శకటం దీనికి నేతృత్వం వహిస్తున్నది కావూరి కృష్ణారెడ్డి సహాయ జిల్లా అగ్నిమాపక అధికారి గుంటూరు వన్ అగ్ని ప్రమాదాలు మరియు ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు తక్షణమే స్పందించి వాటిని పూర్తిగా నివారించడంలోనూ ప్రజల ప్రాణాలను మరియు ఆస్తులను కాపాడడంలో అమూల్యమైన సేవలు అందిస్తోంది అగ్నిమాపక శాఖ రెండు వేల పద్నాలుగో సంవత్సరం హుద్హు తుఫాన్ సమయంలోనూ రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం తితలీ తుఫాన్ సమయంలోనూ వీరి సేవలు అభినందనీయం విజయవాడ స్వర్ణ ప్యాలెస్ కోవిడ్ కేంద్రంలో జరిగిన అగ్ని ప్రమాదాలలో కోవిడ్ పేషెంట్లు మరియు హాస్పిటల్ సిబ్బందిని డెబ్బై నాలుగు మందిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చి వారి ప్రాణాలు కాపాడింది ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో విజయవాడలో సంభవించిన బుడమేరు వరద సమయంలో రిస్క్ బోట్లు రెస్క్యూ బోట్ల ద్వారా వరదల్లో చిక్కుకున్న ప్రజలను రక్షించి ప్రజలకు ఆహారం నీరు పాలు ఔషధాల సరఫరా మరియు ఇతర విధులు చేయుట ద్వారా ప్రజల నుండి మంచి గుర్తింపు తెచ్చుకుంది ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ ఇప్పుడు ప్రేక్షకులందరూ అలంకృత శకటాల ప్రదర్శన చూడబోతున్నారు అదిగో ఇప్పుడు మన ముందుకు కదలి వస్తోంది సాంస్కృతిక శాఖ శకటం వందే మాతరం నూట యాభై సంవత్సరాలు భారత ప్రభుత్వ ఆదేశాలకు మేరకు దేశవ్యాప్తంగా జరుగుతున్న వందే మాతరం నూట సంవత్సరాల జాతీయోత్సవాలు సందర్భంగా వందే మాత్రం యొక్క చారిత్రక సాహిత్య సాంస్కృతిక దేశభక్తి ప్రాధాన్యతలను సమగ్రంగా ప్రతిబింబిస్తూ జాతి ఆత్మను కళాత్మకంగా ఆవిష్కరిస్తూ మూడు వేదికలలో కూడిన త్రివర్ణ పతాకం థీమ్ తో ఈ శకటాన్ని రూపొందించారు జాతీయ పతాకంలోని రంగులు కేసరి త్యాగం ధైర్యం తెలుపు శాంతి సత్యం ఆకుపచ్చ సమృద్ధి అభివృద్ధికి సూచన మధ్య వేదిక అంటే తెలుపు రంగుపై భరతమాత జాతీయ పతాకాన్ని పట్టుకొని ఉన్న శోభాయమైన ప్రతిమను కనపరుస్తున్నారు ఇప్పుడు మీరు చూస్తున్నారు ప్రణాళిక శాఖ వారి రహిత సమాజం జీరో పవర్టీ పేద కుటుంబాలు నిత్యం పేదరికంతో పోరాడుతూ జీవిస్తున్నాయి రేపటి కోసం భరోసా లేకుండా నేను బ్రతుకుతున్న ఆ కుటుంబాలకు చేసే చిన్న సహాయం కూడా భవిష్యత్తుపై నమ్మకాన్ని కలిగిస్తుంది రాష్ట్రంలోని పేదల పరిస్థితిని గమనించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేద కుటుంబాలకు మెరుగైన భవిష్యత్తు అందించాలన్న సత్సంకల్పంతో జీరో పావర్టీ ఫోర్ పీ ఫోర్ అంటే ప్రభుత్వం ప్రైవేట్ ప్రజల భాగస్వామ్యంతో రూపొందించిన సమగ్ర అభివృద్ధి కార్యక్రమం పి ఫోర్ కి శ్రీకారం చుట్టారు పి ఫోర్ కార్యక్రమంలో మూడు ప్రధాన అంశాలు ఫ్యామిలీ మెంటార్షిప్ కమ్యూనిటీ అడాప్షన్ ఫండ్ ఎనీడ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు మన ముందుకు వస్తోంది సెర్ప్ మహిళా సంక్షేమమే ధ్యేయం లక్ష మంది మహిళలను పారిశ్రామిక వేత్తలుగా తీర్చిదిద్దడమే మన ప్రభుత్వ ఆశయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదల సంక్షేమం మహిళా సాధికారత మరియు గ్రామీణ అభివృద్ధి పట్ల అచంచలమైన నిబద్ధతతో ముందుకు సాగుతోంది కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన వెంటనే ఎన్టీఆర్ భరోసా పథకం క్రింద వృద్ధులకు నాలుగు వేలు దివ్యాంగులకు ఆరు వేలు వ్యాధిగ్రస్తులకు పది నుంచి పదిహేను వేల రూపాయల పెన్షన్ అందిస్తూ వాటిని నేరుగా లబ్ధిదారుల గడప వద్దకే అందించే విధానాన్ని ప్రారంభించింది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మరియు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరాలలో యాభై రెండు వేల నాలుగు వందల యాభై కోట్లను విడుదల చేసింది ఇప్పుడు మీరు చూస్తున్నారు మన ముందుకు వస్తోంది ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు వైద్య విద్యా శాఖ శకటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రస్తుతం కీలకమైన జనాభా మార్పు దిశలో ఉంది తగ్గుతున్న సంతానోత్పత్తి రేటు పెరుగుతున్న వృద్ధుల జనాభా భవిష్యత్తుతో ఆర్థిక ఉత్పాదకత ఆరోగ్య వ్యవస్థ సామాజిక భద్రతపై ప్రభావం చూపే అవకాశం ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగా జనాభా నిర్వహణ మార్గదర్శక రూపకల్పనను సిద్ధం చేసింది ఈ రూపకల్పన స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు జాతీయ విధానాలు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనుసంధానంగా రూపుదిద్దుకుంది ఇందులో నాలుగు ప్రధాన అంశాలు ఉన్నాయి మాతా శిశు సంరక్షణ సేవల ద్వారా తల్లి మరియు శిశువులకు సేవలందిస్తోంది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదలి వస్తోంది స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ శకటం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన దూరదృష్టితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు జనాభా నియంత్రణ నుంచి జనాభా నిర్వహణ వైపు దృఢమైన అడుగులు వేస్తోంది జనాభా నిర్వహణ దిశగా దేశంలోనే తొలిసారి ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా అమరావతిలో జాతీయ సమ్మేళనం నిర్వహించడం ద్వారా జనాభాను భారంగా కాకుండా దేశానికే ముందు నడిపించే శక్తిగా పేర్కొన్నారు ఈ ఆలోచనకు ముఖ్యమైన మూల స్తంభాలు సహాయక సంతానోత్పత్తి వ్యవస్థ ముందస్తు ఆరోగ్య సంరక్షణ నిరంతర నైపుణ్యాభివృద్ధి ఉద్యోగ ఉత్పాదకంతో మహిళలకు ప్రోత్సాహం చురుకైన క్రియాశీల వృద్ధాశ్యం ఇప్పుడు మన ముందుకు వస్తోంది ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ మరియు ట్రైనింగ్ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఫ్యూచర్ రెడీ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు స్కిల్ డెవలప్మెంట్ శాఖ ప్రధాన భూమికను పోషిస్తోంది గత పన్నెండు నెలల్లోనే నాలుగు లక్షల మందికి పైగా వ్యక్తులు శిక్షణ పొందగా ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది ఉపాధి అవకాశాలని పొందారు ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నూట తొంభై రెండు స్కిల్ హబ్లు పనిచేస్తున్నాయి వీటిలో ముప్పై మూడు వేల మూడు వందల యాభై రెండు మంది శిక్షణ పొందారు పిఎం కేవీవై టూ పాయింట్ ఓ నుంచి ఫోర్ పాయింట్ టూ పథకం క్రింద ఎనభై వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది యువతకు శిక్షణ ముప్పై మూడు వేల ఏడు వందల పదిహేను మందికి ప్లేస్మెంట్స్ అందజేయడం జరిగింది ఇప్పుడు మన ముందుకు కదలి వస్తోంది మానవ వనరుల అభివృద్ధి అక్షరంతో పునాది ఆవిష్కరణలతో భవిష్యత్తు విద్యా వికాసం నైపుణ్య ప్రకాశం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగంలో సమగ్ర మార్పు ఆధునికత సమాన అవకాశాల లక్ష్యంతో సరికొత్త డిజిటల్ విద్యా విప్లవాన్ని ప్రారంభించింది లీప్ లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమం ద్వారా పాఠశాల విద్యలో ప్రాథమిక స్థాయి నుంచే నాణ్యత ప్రమాణాలు పెంచి ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ గ్యారంటీ క్రింద మూడవ తరగతి వరకు ప్రతి విద్యార్థి చదవటం రాయటం ప్రాథమిక గణిత నైపుణ్యాలు సాధించేందుకు చర్యలను తీసుకుంటోంది గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో సమర్థమైన రాష్ట్ర ప్రభుత్వం ఆదిగో ఇప్పుడు మన ముందుకు కదలి వస్తోంది పరిశ్రమల శాఖ శకటం పెట్టుబడుల ద్వారా ఉపాధి పెట్టుబడులు ఉపాధి ఆవిష్కరణ అనే త్రివేణి సూత్రంతో పారిశ్రామిక రంగంలో విప్లవాత్మక మార్పులకు నాంది పలుకుతోంది కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి ఉపాధి సృష్టి పెట్టుబడుల ప్రోత్సాహమే లక్ష్యంగా పెట్టుబడుల ద్వారా ఉపాధి అనే సూత్రాన్ని ప్రధాన విధానంగా తీసుకొని మన ముందుకు సాగుతోంది కూటమి ప్రభుత్వం పది సూత్రాలలో ఒకటిగా పెట్టుబడుల ద్వారా ఉపాధిని సృష్టించే విధానంగా ఈ శకటం రూపుదిద్దుకుంటోంది అదిగో ఇప్పుడు మన ముందుకు అంగరంగ వైభవంగా వస్తోంది ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ శకటం ఆంధ్రప్రదేశ్ వారసత్వం ప్రకృతి యాత్రల యొక్క ప్రయాణం రాష్ట్ర సాంస్కృతిక వైభవం ప్రకృతి అందాలు సాహస అనుభవాలు గిరిజన సంప్రదాయాల సమ్మేళనాన్ని ప్రతిబింబిస్తూ మన ముందుకు ఈ శకటం వస్తోంది వారసత్వం సాహస సాహ ప్రకృతి సౌందర్యం గిరిజన సంస్కృతి అనే నాలుగు అంశాల సమన్వయంతో ఆంధ్రప్రదేశ్ గమ్యస్థానంగా ప్రపంచానికి పరిచయం చేస్తోంది ఆంధ్రప్రదేశ్ జర్నీ త్రూ హెరిటేజ్ నేచర్ అండ్ అడ్వెంచర్ అనే థీమ్ తో రూపొందించిన ఈ శతకం రాష్ట్రాన్ని సమగ్ర పర్యాటక గమ్యస్థానంగా ప్రపంచానికే పరిచయం చేస్తోంది రాష్ట్రాన్ని పూర్తిగా కరువు రహితంగా మార్చే దిశగా ఒక సమగ్ర సమీకృత నీటి భద్రత ప్రణాళికతో మన ముందుకు వస్తోంది జల వనరుల అభివృద్ధి శాఖ శకటం నీటి భద్రత శాస్త్రీయ ప్రణాళిక కరువు నివారణ అనే అంశాలతో ఈ సమగ్ర ప్రణాళిక రూపొందించబడింది స్వర్ణాంధ్ర ప్రదేశ్ రెండు వేల నలభై ఏడులో నీటి భద్రతకు ప్రత్యేక స్థానం ఇవ్వబడింది ఆ దిశగా ఈ శకటం రాష్ట్రం యొక్క సమగ్ర జల వ్యవస్థను ఆవిష్కరిస్తూ ప్రతి బిందువు అమూల్యం ప్రతి బిందువు పంటకు ప్రాణం అనే భావనను ప్రతిఫనింపజేస్తోంది శకటం యొక్క మొదటి భాగంలో ఆనకట్టలు నీటి నిల్వలు రెండవ భాగంలో నదుల అన మూడవ భాగంలో చైన్ లింకేజ్ సిస్టమ్ నాలుగో భాగంలో రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అదిగో ఇప్పుడు మన ముందుకు కదిలి వస్తోంది మైక్రో ఇరిగేషన్ సెకటం ప్రతి బిందువుకు అధిక పంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పర్ డ్రాప్ మోర్ క్రాప్ నుంచి పర్ డ్రాప్ వైపు అడుగులు వేస్తూ ప్రతి నీటి బిందుగును సద్వినియోగం చేసుకోవడం ద్వారా అధిక పంట దిగుబడులు సాధించాలనే లక్ష్యంతో మైక్రో ఇరిగేషన్ శకటం రూపకల్పన చేయబడింది భారతదేశంలో మైక్రో ఇరిగేషన్ వ్యవస్థకు పునాది వేసిన టాస్క్ ఫోర్స్ అధ్యక్షుడు ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బీజమే నేడు దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్న మైక్రో ఇరిగేషన్ ఉద్యమానికి మూలాధారమైంది ఇప్పుడు మన ముందుకు కదిలి వస్తోంది భారత జాతీయ పక్షి నాట్యమయూరి నెమలి కిలకిల రావాలతో జాతీయ జంతువు పులి గాండ్రింపుతో అటవీ శాఖ సెగటం సమృద్ధమైన అటవీ సంపద విస్తారమైన సముద్ర తీర రేఖ విభిన్న జీవ వైవిధ్యంతో ప్రకృతి పరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అపూర్వమైన స్థానం కలిగి ఉంది అడవులను అభివృద్ధి చేయటం నీటి వనరులను సంరక్షించడం వన్యప్రాణులను రక్షించడం జీవ వైవిధ్యాన్ని కాపాడటం ద్వారా సురక్షితమైన సుస్థిరమైన ప్రకృతిహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ను తీర్చిదిద్దే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోంది ఈ సమగ్ర దృష్టిలో పచ్చదనం నీటి భద్రత జీవ వైవిధ్యమే ప్రాధాన్యంగా నడుస్తోంది అటవీ శాఖ అదిగో ఇప్పుడు మన ముందుకు కదిలి వస్తోంది వ్యవసాయ శాఖ సకటం రైతుల ఆదాయాన్ని పెంచడం వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం ఆహార భద్రతను కల్పించడం మరియు వాతావరణ మార్పులకు తట్టుకుని వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడమే లక్ష్యంగా రైతు వ్యవసాయ సాంకేతికత ఫార్మర్ ఎగ్రిటెక్ ను కూటమి ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు దార్శనికతకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రూపొందించిన స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు దీర్ఘకాలిక ప్రణాళిక రాష్ట్రాన్ని సంపన్నమైన సమగ్రతతో కూడిన పురోగతిగించిన రాష్ట్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది ఇందులో వ్యవసాయ శాఖకు సంబంధించిన ప్రధాన సూత్రం ఫార్మర్ అగ్రిటెక్